నాకు బెల్లం వచ్చు అంతే.
భీమన్నదా?
రమేష్.
సార్ తమ్ముడు.
సార్ ఇంత మంచి కార్యక్రమంకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. తరతరాలుగా వస్తున్న అమ్మవారిని సార్ ఇట్లా వచ్చి ప్రతిసారి మమ్మల్ని ఇట్లా ఆశీర్వదించడం మా అదృష్టంగా భావిస్తున్నాము. సార్ మా.
డాక్టర్ సంజయ్ కుమార్ గారు మేము పిలవంగానే బిజీ షెడ్యూల్ ఉండంగానే ఇక్కడికి వచ్చేసి మా ఈ దుర్గా నవరాత్రులు జరుపుకోవడానికి ఈరోజు కళాపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి వచ్చి వచ్చి సార్ వచ్చి ఆవిష్కరణ చేసిన చాలా thanks.
ఈరోజు మన ప్రియతమ నాయకులు JAGTIAL MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారు మన శంకులపల్లిలోని నల్లపోచమ్మ దేవాలయంలో ప్రతి ఏటా ప్రతిష్ఠించే అమ్మవారి నవరాత్రోత్సవాల సందర్భంగా కర కరపత్రాన్ని ఆవిష్కరించడానికి ఇచ్చేసిన మన ప్రియతమ నాయకులు సంజయ్ గారికి నమస్కారములు. ప్రతిసారి అడగంగానే నిధుల విషయంలో కానీ ఏదైనా పని ఉన్నా కానీ కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ సేవ చేస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వారికి వారి కుటుంబ సభ్యులకు ఆరో ఆయురారోగ్యాలు కల్పించాలని భగవంతుని వేడుకుంటున్నాం. అడగంగానే నల్లపోచమ్మ దేవాలయానికి పది లక్షల రూపాయలు కేటాయించి మనకు ఈ సీసీ అదంతా చేసుకోవడానికి, డెవలప్మెంట్ చేసుకోవడానికి మనకు నిధులు ఇవ్వడం చాలా సంతోషకరం.
మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇంకేదన్నా అవసరం ఉన్నా సహకరిస్తానని చెప్పారు. మనం అవసరాన్ని బట్టి దానికి సహకరిస్తారు. ఇందుకు ప్రత్యేకంగా కృతజ్ఞత సార్. ఇదొక టెంపుల్, ఈ యొక్క టెంపులే కాదు, స్కూళ్ళు కానీ ఇంకా మిగతా మా టెంపుల్ ఇవన్నీ టెంపుల్స్కి కానీ సంఘాలకు కానీ అన్నిటికీ అడిగిన వెంటనే నిధులు ఇస్తూ మమ్మలను ప్రోత్సహిస్తున్నారు.
ఈరోజు JAGTIAL పట్టణం, JAGTIAL జిల్లా పదహారు వార్డుకి విచ్చేసిన శ్రీ నల్లపోచమ్మ దేవాలయం ప్రతి సంవత్సరం లాగా ఇది నాలుగో సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. దానికి పిలవగానే వచ్చిన, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పిలవగానే వస్తున్న మా MLA సంజయ్ అన్నకు పేరు పేరున అందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు. సార్ గురించి చెప్పాలంటే అన్ని గొప్ప విషయాలే ఉన్నాయి, ఒకటి కూడా కాదు. డెవలప్మెంట్ విషయంకి వచ్చినా కానీ, ఇంకా నిధుల విషయం కానీ, ఇది కావాలి అంటే దాదాపు నైంటీ నైన్ పాయింట్ నైన్ చేసిన వ్యక్తి ఎవరన్నా లీడర్లు ఉన్నారంటే మా సంజయ్ అన్ననే. కా నేను ఇక్కడ కావాలి సార్కి ఇది కావాలి అంటే ఇప్పటికైతే నాకైతే ఇది లేదు తమ్మ అని కూడా చెప్పలే. ఏదైనా అది ఇప్పుడు మన తోట బా తోట మల్లికార్జున అన్న చెప్పినట్టు ఈ ప్లాట్ఫామ్ కానీ, ఈ నల్లపోచమ్మ గుడి కాడ ప్లాట్ఫామ్ కావాలన్నా కానీ సార్ వీళ్ళందరూ కలిసి అడగంగానే వెంటనే శాంక్షన్ చేసారు. మళ్ళీ డెవలప్మెంట్ కొరకు మన సంఘ భవనాన్ని కూడా పిలవగానే ఇచ్చారు. ఇంకా పిలవక ముందే ఇచ్చారు.
పిలవక ముందే.
దానికి కూడా మేము సంఘం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సార్.
లో ప్రసిద్ధిగాంచిన నల్ల పోచమ్మ ఆలయానికి ఈరోజు పొద్దున్నే రమ్మని నన్ను ఆహ్వానించి పూజలు చేయించిన మా మహీంద్రా మదర్ సంఘ మిత్రులందరికీ, అదేవిధంగా పాల్గొన్న గౌరవ కౌన్సిలర్స్ రాజేష్ గారికి, మల్లికార్జున గారికి, నా తోటి కార్యవర్గ సభ్యులు సభ్యులకు అందరు కూడా ధన్యవాదాలు. చాలా సంతోషం. ఒక పవిత్ర కార్యక్రమానికి ఈరోజు ఉదయాన్నే నన్ను ఆహ్వానించారు. మనకు దశ విగ్రహ ప్రతిష్ట ఉంటుంది, ఉత్సవాలు కూడా జరుపుతాయి. దాని రమ్మని చెప్పి నిన్న సాయంకాలం కోరారు. నేను మరి ఏ సమయానికి వచ్చినా పర్లేదు, మీరు కుటుంబ సభ్యుల్లాగా ఎందరం ఉన్నా మంచిదే, వచ్చి రాగానే ధన్యవాదాలు. మనం బతికుండే వాళ్ళం కాదని చెప్పి అమ్మవారిని ధ్యానించుకుంటూ, మరి ఆనాడు మనం రక్షించిన అమ్మవారికి పూజించుకుంటూ తొమ్మిది రోజులు ఉత్సవాలు చేసి తర్వాత విగ్రహాన్ని నిమజ్జనం చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమానికి స్థానిక కౌన్సిలర్ కూతురు రాజు గారు MUNICIPAL నుంచి కూడా కొన్ని నిధులు ఇవ్వాలని చెప్పడం, ఇప్పుడే మాట్లాడుకోవడం, తర్వాత CHAIRMAN గారి కూడా ఇప్పుడే ఫోన్లో మాట్లాడినా, రేపు ఏదో మీటింగ్ ఉంటే ఎజెండాలో పెట్టున్నా. తోటి కౌన్సిలర్ మల్లికార్జున గారిని, శేఖర్, అనిల్ అందరూ కూడా ఉంటారు. అందరి సహకారం కూడా తప్పకుండా మిమ్మల్ని కొడదాం గంగమ్మలు, మీరు కూడా చెప్పండి. రేపు అది పాస్ చేయిస్తే మన కరెంటుకు దానికి ఒక యాభై వేల రూపాయల వరకు ఇస్తున్నాం. ఇప్పటికి వేరే టెంపుల్స్కు ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా ఈసారి యాడ్ చేయమని చెప్పాను. మరి మీ అందరూ మొదటి నుంచి కూడా చాలామంది సుపరిచితులే. నా పాతిల్లు అంటే నేను పుట్టి పెరిగిన ఇల్లు, మీ ఇండ్లు ఒకటే వాడకట్టు, ఒక మూల మలగాల గంతే.
మన వాడ అంత మన వాడ.
ఇక మూల మలిగినామంటే స్టార్టే. మీకు మా ఆచారాలు తెలుసు, మాకు మీ ఆచారాలు తెలుసు. మా రాయనర్సు పెద్ద మనిషి అయితే తనకు బాగా ఇళ్ళకి దొరక. మరి ఇట్లా మీరు అందరూ కూడా చాలా అనుబంధంగా ఉంటున్నారు. తమ్ముడు రమేష్ కూడా మీ లోపల ఒక వ్యక్తిగా మంచిగా ఉంటూ తనలాగానే అందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఆశిస్తూ గతంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిరు. చదువుకున్న విద్యార్థులను ప్రోత్సహించడానికి విద్యాధికులై ఉన్న వాళ్ళను సన్మానం కూడా చేసింది. అట్లనే ఇక పేరు పేరునమ్మ గంగారు, రమేష్, సురేష్, గంగారు అందరూ మీరు అందరూ కూడా ఇక పేర్లు కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఎన్నోసార్లు నన్ను ఆహ్వానించారు. ఇదివరకు కూడా మన వెదురు దినోత్సవం అప్పుడు కూడా ఆహ్వానించారు. ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. నా వంతుగా ఒకే ఒక్కసారి శాసనసభ్యుని గెలిచింటి, అందులో సగం కరోనాతో పోయిండే, అయినా కానీ చాలాసార్లు రావడం. ఇప్పుడు మళ్ళీ నన్ను మీరు పూర్తి విశ్వాసంతో నన్ను గెలిపించారు చాలా చోట్ల. అట్లనే మనకు వైద్యశాల వచ్చింది. డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అదొక చరిత్ర. మీ అందరు అవకాశంతో వచ్చినాయి. నల్లపోచమ్మకు దర్శనం చేసుకుంటే ఒకసారి సరస్వతి దర్శనం చేసుకొని ఆడికెళ్ళి చూడుర్రి. రాష్ట్రంలో ఎక్కడన్నా ఉంటే నేను ఛాలెంజ్ చేస్తున్నాను.
మంచిగా ఉన్నాయి సార్, నేను చూసిన.
దాంట్లో కూడా నాకేదో వచ్చిందని చెప్పి మాట్లాడేటోళ్ళు ఉన్నారు.
బాగా మంచిగా ఉంది.
వాస్తవం చెప్తా ఉన్నా, దాన్ని కలిసి ఈ ఆవరణలో చెప్పేది ఏమన్నా అందరికి కూడా తెలుసు. ఎందుకంటే మాట్లాడే రాజకీయ నాయకులకు కూడా తెలుసు. ప్రతి MLA కి పదిహేను వందలు ఇస్తే ఐదు వందలు కట్టడే కష్టమైంది. అటువంటిది నేను ఎక్కువ తీసుకొచ్చి నాలుగు వేల ఐదు వందల ఇరవై కట్టిన. అందులో మా కుటుంబానికి సంబంధించిన మిత్రులు ఇరవై వేల మంది కడుపేదస్తులకు మనం నీడు ఇవ్వాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పే ఆలోచనతోటి పాల్గొని ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొచ్చిన ఇవాళ ఒక ప్రముఖ దినపత్రికలో కూడా వచ్చింది. అట్లనే రోళ్ళవాగు మీ బీర్పూర్లో కూడా చుట్టాలు ఉంటారు. ఎట్లుండే మా రమేష్ కూడా భూములే ఎట్లుండే రోళ్ళవాగు ఇవాళ ఎట్లయింది. ఒక్క అటవీ క్లియరెన్స్ అతిగా అటవీ నిబంధనలు మీకు తెలుసు, ఎందుకంటే మీరు అడవులలో జీవిస్తూ ఉంటారు. మా రాయనాడ్స్ కూడా చెప్తుంటుండే మేము సీలర్కి వెళ్ళి బొంగు తెచ్చుకుంటామని చెప్పి ఒకసారి చెప్పిండు. తనకి యాదుకుందో లేదో పెద్ద మనిషి అయ్యాడు కానీ ఇదారా ఏదో కన్నా ఆపరేషన్ చేసేటప్పుడు ముచ్చట పెడతానట్టు ముచ్చట పెట్టంగా ముచ్చట పెట్టంగా చెప్పాడు నాకు. మరి అక్కడ అటవీ నిబంధనలు ఉండడం వల్ల ఒక గేట్లు పెట్టలేదు. గేట్లు పెడితే మొత్తం బ్రహ్మాండంగా నీళ్ళు వస్తాయి. ఒడ్రకాలనీ నుంచి కూడా భూమి కూడా సేకరించినాం. అంటే ఇట్లా ఈ ప్రాంతానికి నా వంతుగా కొంత అభివృద్ధి కోసం చేసుకుంటా పోతున్నాం. ఈ ప్రాంతంలో కూడా మీకు తెలిసి రోడ్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లుందని, మళ్ళీ ఏమైనా గుంతలు పడితే కూడా పూడ్చడానికి మన నిధులు వచ్చినాయి. ఇమ్మీడియట్గా ఆ పాటోల్స్ ఇచ్చేసి ఇవన్నీ కూడా గుంతలన్నీ పూడ్చే విధంగా నిన్ననే కలెక్టర్ గారితో మాట్లాడినా ఇటో లక్ష అటో లక్ష రెండు లక్షలు అయితే మొత్తం ఇటో అటో రెండు కిలోమీటర్లకు అయిపోతుంది, గుంతలు కూడా పూర్తి చేస్తారు. అదేవిధంగా శంకులపల్లి రోడ్డు కూడా చాలా గుంతలు ఉన్నాయి, కొంతవరకన్నా మనం చేసుకోవాలి. కొద్దిగా కరువులో ఉన్నాం, ఉన్నంతలో ఆర్థిక పరిస్థితులు చేసుకోవాలి. మీ అందరి అండదండలు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఏదైతే మానవతా దృక్పథంతో మనమందరం కూడా మనుషులమే. పుట్టిన తర్వాత మనం కులాలు మతాలను పెట్టుకున్నాం తప్ప, పుట్టిన జన్మ తప్ప మరి అంతకుముందు ఏ జన్మలో మన అందరికీ జన్మలు ఉంటాయని చెప్పి మనం నమ్ముతాం. అందుకే పిండాలు పెట్టుకుంటాం, తాతలకు తాతలు కూడా పెడతాం. కాబట్టి మరి నేను కులంలో పుట్టి ఉండొచ్చు, మీరో కులం, మా మల్లికార్జున కులం, రమేష్ కులం, ఎవరైనా ఉన్నా కానీ మానవ సేవనే మాధవ సేవ. భగవంతుడు ఏం చెప్తాడు? లోకా సమస్త సుఖినో భవంతు అంటారు. లోకంలో ఉన్న అందరూ కూడా సుఖంగా ఉండాలంటారు. అంటే జీవాలు కావచ్చు, చెట్లు చేమ అన్నీ కూడా. అందుకే మీరు కంకాలమ్మ దేవుడు అని చెప్పి కూడా పూజిస్తారు. కంక చెట్టు ముదిరినాక ఇక పడిపోతున్నాక మీరు కొట్టుకొస్తారు తప్ప పచ్చి కంకను కొట్టుకురారు. అంటే వాటిలో కూడా ప్రాణం ఉన్నదని చెప్పి మీరు పూజిస్తారు. ఈ రకంగా అలాంటి విశ్వాసం ఉన్న నేను కూడా కుటుంబాన్ని నుంచే వచ్చినాను. నేను మీ అందరు కూడా నన్ను ఆదరిస్తున్నందుకు నిరంతరం మీ సేవలో ఉంటా అని చెప్పి, కుటుంబ సభ్యులాగా ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.